నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. అఘోరి అలియా శ్రీనివాస్, సో మనందరికీ తెలిసిన ఎపిసోడ్ ఇదంతా కూడా. ఇప్పుడు తాజాగా ఆయన శ్రీవర్షిణిని పెళ్లి చేసుకున్న తర్వాత జరిగినటువంటి పరిణామాలు మనం చూసాం. ఎప్పుడైతే శ్రీవర్షిణితో అఘోరి పెళ్లి చేసుకున్నారు అంటే ఎక్కడో మధ్యప్రదేశ్లోని కాళికామాత ఆలయంలో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. దానికి సంబంధించినటువంటి వీడియోలు కానీ దానికి సంబంధించినటువంటి ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా వాళ్ళు రిలీజ్ చేసిన తర్వాత దీనిపైన పలువురు డిబేట్లు కూడా పెట్టడం జరిగింది. బట్ అనూహ్యంగా శ్రీనివాస్ గతంలో తనని పెళ్లి చేసుకున్నాడు, తనని మోసం చేశాడు, ఈరోజు నేను బాధితురాల్ని, నాకు న్యాయం చేయండి అంటూ రాధిక అనే ఒక జూనియర్ అడ్వకేట్ బయటికి రావడం జరిగింది. అఘోరి నాగసాధు అని చెప్పుకుంటున్నటువంటి అలియా శ్రీనివాస్ తాను గతంలో నన్ను పెళ్లి చేసుకున్నాడని, ఇద్దరం కలిసి ఒక ఆశ్రమం పెట్టాలనుకున్నామని కొన్ని విషయాలు కూడా ఆవిడ షేర్ చేయడం జరిగింది. మరోవైపు గోశాల పెట్టడం కోసం తన దగ్గర నుంచి డబ్బులు కూడా తీసుకున్నారన్నట్టుగా ఆవిడకి చెప్పడం జరిగింది. బట్ ఎప్పుడైతే శ్రీవర్షిణిని తను పెళ్లి చేసుకున్నటువంటి వీడియో చూసిన తర్వాత ఆవిడ మోకిలాలో ఉన్నటువంటి పిఎస్లో కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. సో అఘోరి శ్రీనివాస్ నన్ను మోసం చేశాడు, ఇప్పుడు నాలాగే వర్షిణిని కూడా మోసం చేయబోతున్నాడు, సో దయచేసి మాకు న్యాయం చేయండి, సో వాడి మాయలో నుంచి ఆ వర్షిణిని కూడా బయటకు తీసుకురండి అన్నట్టుగా ఇప్పుడు రాధిక కంప్లైంట్ చేయడం జరిగింది. రాధికకి తోడుగా ఇప్పుడు పలువురు ట్రాన్స్జెండర్స్ కూడా ఆమె వైపు నిలబడడం జరిగింది. మనం చూసాము ప్రముఖ గురువు గారైనటువంటి శివరుద్ర సాధు శివరుద్ర సాధు కూడా ఇప్పుడు రాధిక వైపు నించొని ఆయన కూడా మాట్లాడుతున్నటువంటి తీరు మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఆయన లిటరలీ ఓపెన్గానే కొన్ని సవాళ్ళు కూడా విసరడం జరిగింది. శ్రీనివాస్ని ఎక్కువ రోజులు నీకైతే ఇంకా సమయం లేదు, డెఫినెట్గా నిన్ను పోలీసులు అరెస్ట్ చేస్తారు, ఖచ్చితంగా నీకు గుండు గీయించడం అనేది ఇక తప్పదు, నువ్వు ఏదైతే అఘోరి నాగసాధు అని చెప్పుకుంటూ నువ్వు చేసే పనులేంటి, నువ్వు చెప్తున్నటువంటిది ఏంటి అనే కోణంలో కూడా ఆయన ప్రశ్నించినటువంటి తీరు మనం చూసాము. మొట్టమొదటిగా అఘోరి నాగసాధు సనాతన ధర్మం కోసం తాను పోరాటం చేస్తున్నానని, లోక కళ్యాణం కోసం తాను పోరాటం చేస్తున్నానంటూ సోషల్ మీడియా వేదికగా బయటకు రావడం జరిగింది. బట్ అనూహ్యంగా లోక కళ్యాణాన్ని కాస్త పక్కన పెట్టేసి ఆయన ఇప్పుడు కళ్యాణం చేసుకోవడం జరిగింది. ఒకటి కాదు రెండు పెళ్ళిళ్ళు, అంటే గతంలో రాధికాని చేసుకున్నారు, ఇప్పుడు శ్రీవర్షిని చేసుకున్నారు. సో మొత్తానికైతే శ్రీవర్షినితో అఘోరి శ్రీనివాస్ పెళ్ళైన తర్వాత ఇప్పుడు రాధిక అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. సో ఈ అంశం పైన పోలీసులు కూడా తొందరలోనే దర్యాప్తు చేయబోతున్నారంటగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే అఘోరి నాగసాధు శ్రీవర్షినితో ఎక్కడున్నారు ఏంటి అనే విషయం అయితే బయటకు తెలియడం లేదు. బట్ వాళ్ళు పలువురు మీడియా ఛానల్స్కి అయితే మాత్రం లైవ్లో జాయిన్ అవుతూ లైవ్లోనే వాళ్ళ వికృత చేష్టలను కూడా మనకి చూపిస్తూ ఉన్నారు. సో ఒకరినొకరు వాళ్ళకి నచ్చినటువంటి కొన్ని పేర్లతో వాళ్ళు పిలిపించుకుంటూ, వాళ్ళు ఒకరికొకరితో పిలుచుకుంటూ ఒకానొక టైంలో శ్రీవర్షినికి అఘోరి ముద్దు పెడుతున్నటువంటి ఆ వీడియో కూడా ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతుంది. నిజంగా సనాతన ధర్మం కోసమే పోరాడే వాళ్ళైతే ఇలాంటి చేష్టలు చేస్తారా అంటూ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా ప్రతి ఒక్కరు కూడా అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నటువంటి తీరు మనకైతే ఇక్కడ తెలుస్తూ ఉంది. సో మొత్తానికైతే ఇప్పుడు అఘోరి నాగసాధు పైనటువంటి ఫైల్ అయినటువంటి కేసు ఏదైతే ఉందో దానిపైన పోలీసులు కూడా దర్యాప్తు చేపట్టబోతున్నారని తెలుస్తుంది. బట్ వాళ్ళు ప్రస్తుతానికైతే ఏ రాష్ట్రంలో ఉన్నారు, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేది మాత్రం ఒక క్లారిటీ లేదు. అండ్ మరోవైపు దీనికి సంబంధించి అంటే గతంలో ఎవరైతే సనాతన అంటే ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, తన పని తాను చేసుకెళ్ళిపోతున్నారు కదా, ఎందుకు మీ మీడియా వాళ్ళే వాళ్ళని అంత హైలైట్ చేస్తున్నారు, మీరెందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైకులు పెడుతున్నారు అని ప్రశ్నించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు దీనికి సమాధానం చెప్పాలి అన్నట్టుగా ఆ రోజు ఎవరైతే అఘోరికి అంటే అలియా శ్రీనివాస్కి స్టాండ్ తీసుకున్నారో వాళ్ళందరినీ కూడా ఇప్పుడు చాలామంది ప్రశ్నిస్తున్నటువంటి తీరు మనకి ఇక్కడైతే కనిపిస్తూ ఉంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మొదటగా మనం చూసుకుంటే శ్రీవర్షిని అఘోరి దగ్గర సాధన కోసం వెళ్ళింది. సో తాను నా అమ్మ అంటూ ఆవిడ చేసినటువంటి అంటే ఆవిడ చెప్పినటువంటి మాటలు కూడా మనం సోషల్ మీడియా వేదికగా చూసాము. ఆ తర్వాత అఘోరి దగ్గర ఉన్నటువంటి శ్రీవర్షిని వాళ్ళ కుటుంబ సభ్యులు అంటే వాళ్ళ పెంచిన అన్న విష్ణు అలాగే వాళ్ళ సొంత అన్న హర్ష ఇద్దరు కూడా ఎక్కడో గుజరాత్లో ఉన్నటువంటి సమయంలో ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి వీళ్ళు చూపించాల్సినటువంటి ప్రేమతో ఆ ప్రేమను చూపించి ఆ అమ్మాయిని మళ్ళీ ఆ కుటుంబానికి దగ్గర చేసుకోవాల్సినటువంటి కుటుంబ సభ్యులు ఆ అమ్మాయి పట్ల ఎక్కడో కొంచెం ర్యాష్గా బిహేవ్ చేశారు. అందుకే ఆ అమ్మాయి తిరిగి మళ్ళీ అఘోరి దగ్గరికి వెళ్ళిపోయింది అనే మాటలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. అండ్ మరోవైపు ఏంటంటే అసలు ఆ అమ్మాయిని అఘోరి శ్రీనివాస్ పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పలువురు మీడియా ఛానల్స్ వాళ్ళు కూడా ప్రశ్నించినప్పుడు వాళ్ళు కూడా ఎక్కడా పొంతం లేని సమాధానాలు చెప్తున్నారు. అసలు ఏం జరుగుతుందంటే ఆ కుటుంబానికి తెలిసే ఇదంతా జరిగిందా అనే కోణంలో కూడా సోషల్ మీడియా వేదికగా కొన్ని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. బట్ మొత్తానికైతే మాత్రానికి అఘోరి అలియా శ్రీనివాస్ ఎపిసోడ్ మాత్రానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. నిజంగా అసలు లోక కళ్యాణం సనాతన ధర్మం అంటూ ఫైట్ చేసి బయటకు వచ్చినటువంటి ఆ పర్సన్ ఈ రోజు తాను చేస్తుంది ఏంటి అనే కోణంలో అంటే లిటరలీ అంటే సభ్య సమాజం తలదించుకునేలాగా ఉందేమో అనే కోణంలో కూడా చాలామంది వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నారు. మరి మొత్తానికైతే తన మీద అయితే కేసు ఫైల్ అవ్వడం జరిగింది. పలువురు ఆధ్యాత్మిక వేత్తలు కానీ పలువురు దీనికి సంబంధించి ఎవరైతే డివోటీస్ కానీ హిందూ ధర్మం గురించి పోరాడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ అంశం పైన కాస్త సీరియస్ అవుతున్నారంటూ కూడా తెలుస్తుంది. తొందరలోనే శ్రీనివాస్ని ఖచ్చితంగా హైదరాబాద్కి తీసుకొస్తారు, పోలీస్ స్టేషన్లో పోలీసులకి అప్పచెప్పబోతున్నారని కూడా కొన్ని అంశాలు తెలుస్తున్నాయి. మరి చూద్దాం అసలు రానున్న రోజులు అసలు ఈ అంశం ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది, అసలు శ్రీనివాస్ దగ్గర ఏముందని ఈ అమ్మాయిలు శ్రీనివాస్ వైపు అంతగా ఇంట్రెస్ట్ చూపించి నాకు అన్యాయం జరిగిందంటూ ఈ రోజు రాధిక బయటకు రావడం జరిగింది. నా లైఫ్ శ్రీనివాస్తో ఉంటేనే, అఘోరి అమ్మతో ఉంటేనే బాగుంటుంది, తను ఇప్పుడు అఘోరి అమ్మ కాదు నాకు బావ అంటూ శ్రీవర్షిని చేసినటువంటి మాటలు కూడా మనం చూసాం. మరి నిజంగా శ్రీనివాస్తో ఉంటే శ్రీవర్షిని యొక్క లైఫ్ స్టైల్ ఏ విధంగా ఉంటుందని ఆ అమ్మాయి అనుకుంటుంది. ఇలాంటి ఎన్నో అంశాలకి ఇప్పుడు చాలా సమాధానాలు తెలియాల్సి ఉంది.